పూర్వం నుంచి అది కొంచెం శరీరానికి బలమైన వస్తువు అయినప్పటికీ మన ఆధ్యాత్మిక సాధనలో ఆ తిండి వల్ల కొన్ని అవరోధాలు ఉంటాయి. కాబట్టి వారు చెప్పేది ఏంటంటే మాంసం దైవపరంగా ఆపాదించింది కానీ అదొక ఆహారంతో సమానమే అది. కాకపోతే మానేయాలనేది వారి యొక్క సందేశం. ఎందుకంటే దానివల్ల కొన్ని అనర్థాలు ఉన్నాయి, కొన్ని ఆరోగ్యాలు ఉన్నాయి, రెండు మంచి చెడు అనేది భావన ఉంది. కాబట్టి ఈ సృష్టిలో మనం ఆపేది కాదు. మన భావన ఏంటంటే మాంసాహారం వల్ల కొన్ని ఇబ్బందులు అనేది అమ్మ తెలిపింది కాబట్టి ఆపాలనేది వారు బలంగా చెప్పబోతున్నారు. కానీ దానివల్ల కొంతమంది డాక్టర్లు నేను తినాలనేది కూడా చెప్తున్నారు. కానీ ఆపితే కూడా దానికన్నా బలమైన ఆహారాలు ఇంకోటి మెరుటుగా ఉన్నాయి. మన దైవ సాధనకి ఏంటంటే ఆ ఆహార నియమాలు కొంచెం ఆటంకం కాబట్టి కాబట్టి ఇక్కడికి వచ్చిన భక్త మహాశయులు ఇందాక కొంతమందే మీరు కనిపించారు, కానీ మీరు ఇప్పుడు అందరూ సీట్లు నిండటం చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్క మహిళామ తల్లి భక్తురాలికి ఈ కార్తీక మాసం ఆ మహాదేవుడి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని నిండైన మనసుతో కోరుకుంటూ అమ్మ సీతారామ తల్లి లింగనాయ లింగరాజు నాయన గురువు దంపతులకు ఆ పుణ్యమూర్తులకి హృదయపూర్వక నమస్కారాలు, పాదాభివందనాలు తెలుపుకుంటూ మా యొక్క గురుదేవులు సద్గురు వెంకటకోటి యోగిందుల వారి పాదాలకు నమస్కరించుకుంటూ ఇక్కడ వేదికను అలంకరించిన మరి నాగేశ్వరరావు గురువు గారు, నాకు బాబాయ్ గారు, వారి పుణ్య దంపతులకు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ వారి జీవితం కూడా, ఎందుకంటే రెండు మాటల్లో మీకు చెప్పి ముగిస్తాను. ఎందుకంటే వారి జీవితం కూడా ఆధ్యాత్మిక సాధనలోనే ఒక రకంగా ముగిసినట్టు. ఎందుకంటే చాలా జీవితం వారు బస్సులు పెట్టి అనేక మందికి అక్కడికి పోయి నన్ను మొన్న ఒక భక్తురాలు వారి వారి శిష్యురాలు చెప్పారు, మరి నాయన బస్సులో ఎక్కిన దగ్గర నుంచి ఆధ్యాత్మిక సాధన వివరిస్తూ మాకు చాలా సుభిక్షంగా చేర్చారని వారికి మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు. ఈ గ్రామం కూడా, ఈ గ్రామంలో తుమ్మలచెరువు గ్రామంలో మరి అమ్మవారి శిష్యుడిగా వారు కూడా ఉండటం, గురువుగా మారటం చాలా మహోన్నతమైన విధానం. అలాగే హనుమంతరావు నాయన గారి గురించి చెప్పాలి. నేను చిన్నప్పుడు వారి ఆశ్రమానికి వెళ్ళి కూడా వారి ఆశీస్సులు నేను తీసుకున్నాను. మొన్న నాకు చాలా ఆనందం వేసింది. స్వామివారి నారాయణ స్వామి వారి విధానంలో ఉన్నప్పుడు నాకు అనిపించింది, మీరందరూ వారి పాదాలు పట్టుకుంటే చిన్నప్పుడు నేను వీరాపురంలో ఉన్నప్పుడు హనుమంతరావు నాయన గారి ఆశ్రమానికి అనేక మార్లు వెళ్ళా. పిలిచి నన్ను దగ్గరికి అనేక సార్లు అరటికాయలు ఇచ్చేవాళ్ళు. నేను ముందు వెళ్ళింది అరటికాయలు ఇస్తారని. ఆ రోజుల్లో పళ్ళు పొలాలు చాలా విలువైనవి కదా, నేను వెళ్ళంగానే నాకు చాలా దగ్గరికి తీసుకొని ఇచ్చేవారు. అలాంటి గురుదేవుల పాదాలు కూడా నేను తాగటం వల్ల ఏమో ఈరోజు ఇంతమంది పుణ్యమూర్తుల మధ్య నేను మాట్లాడగలుగుతున్నాను. నేనేం మీకన్నా విభిన్నమైన దాన్ని కాదు. మీలో ఎంతోమంది మీ జీవితాలు మైకు ముందుకు రాకపోవచ్చు, కానీ మనచా వాచ కర్మణ మీకున్న దాంట్లో ఎంతోమందికి ఆతిథ్యం ఇచ్చిన మహోన్నత మాతృమూర్తులు మీరందరూ. మీ అందరితో పోల్చుకుంటే నేనేం పెద్ద ఇది కాదు, కాకపోతే నేను ఇక్కడ ధైర్యం చెప్పగలుగుతున్నాను. కానీ ఈ యొక్క ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక సాధనలో మరి అమ్మవారి ఆశీస్సులతో మరి చాలా కొడుకులాగే భావించి చాలా నిండైన ఆశీస్సులు ఇచ్చింది మాకు. ఆ ఆశీస్సులతోనే ఈరోజు ఇంత పెద్ద ఊళ్ళు తిరిగి అందరితో గడుపుకోగలిగాం. కానీ అలాగే మరి ఇక్కడికి వచ్చిన గురువర్యులు నా శ్రీ బాబాయ్ గారు, మరి నాయన గురించి నాకు కొంతమంది వీళ్ళిద్దరి పేర్లు తెలియలే, మీ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. వాసుదేవ్ బాబాయ్ అంటే ప్రతి ఒక్కరు కూడా నాకు ఒక రకంగా తారతమ్యాలు లేనంటే రక్త సంబంధ భావనే ఉంటుంది. ఈ రోజుల రక్త సంబంధానికి కూడా అంత ఉండదు. మన ఆధ్యాత్మిక బంధం చాలా బలమైనది, గొప్పది. ఏ బాధ వచ్చినా అందరూ గురువు స్వభావంగా స్నేహంగా ఉంటారు. మీరందరూ కూడా మరి ఇన్నేళ్ళు అమ్మని ఆదరించి మరి ఈ గ్రామానికి మహోన్నతమైన ఈ రాష్ట్రంలో కూడా ఆమెకి ప్రత్యేక ముద్ర ఉండొచ్చు. కానీ మీడియా వ్యవస్థ అంత ఉండకపోవచ్చు, కానీ కానీ మనుషుల హృదయాల్లో కూడా ఆమె ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. అలాంటి పుణ్యమూర్తికి మీరందరూ అండగా ఉన్నందుకు మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, వారి యొక్క దంపతులు నిండైన జీవితాన్ని పూర్తి చేసుకున్న వారే. ఎందుకంటే వారు ఎట్టి అరమరిక లేకుండా, ఎట్టి మచ్చ లేకుండా, ఎట్టి భేదాభిప్రాయం లేకుండా, సరే శరీర ధర్మం అనేది మానవునికి అనేక అహంకారం మమకారాలు ఉంటాయి. వంద శాతం ఎవరు ఏ గురువులో కూడా వంద శాతం పరిపూర్ణంగా ఎవరు అవ్వవు. ఒక తొంభై ఐదు అయినా వరకు వచ్చినా ఐదంతా ఏదో ఒకటి. ఎందుకంటే ఈ దేహ దారుణ్యంలో ఉండే మలినాలు అలాంటిది. అంటే పూర్వ వాసనలతో పుట్టిన వాళ్ళు మనం అందరం. వారు పుణ్యమూర్తులు కాబట్టి ఆ ఆ వస్త్రాలు ధరించగలిగారు వీళ్ళందరూ. అలాగే మనం కావాలని కోరుకుంటూ మరొకసారి మన దేశ ధర్మాన్ని, మన హిందుత్వాన్ని, మన సనాతన పాత విధానాలు మన పెద్దలు మనకు అందించిన దాన్ని కాపాడుకుంటూ మన గురుతత్వంలో అందరికీ ఎవరికి కష్టం వచ్చినా పది మంది అండగా ఉంటూ, మన అందరం డబ్బుతో కాకపోయినా మానసిక విధానాలతో మన గురుబిడ్డలకి మనం అండగా ఉండాలి ఈనాడు. ఎందుకంటే విభేదాలు ఆ క్షణాన్ని చూసుకొని ఒక మాట అన్నా కూడా మళ్ళీ మర్చిపోయి ఆ ప్రేమతత్వాన్ని అందరికీ అందిస్తూ అందరితో ప్రేమతో ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ వేడుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏమన్నా తప్పు మాట్లాడితే అందరూ క్షమించండి. మీ అందరికీ కూడా మరొక్కసారి చాలా ఆనందమైన శుభాశీస్సులు. చాలా ఆనందంగా ఉంది మీ అందరిలో గడుపుకోవటం. నిజంగా ఇందాక నేను రావటానికి కొంచెం బద్దకిచ్చా, ఓ నా వల్ల కాదు నీ నీ ఎంబట తిరుగుతుంటే ఇంకేదైనా వ్యక్తిగతంగా కూడా మనం హాజరు కాలేకపోతున్నాం అనే భావన ఉంటుంది. కానీ ఆయనకి ఎంత పది మంది ఒకే రోజు పిలిచినా కూడా పోయి హాజరుపడాలి, ఒక మాట మనకి ఒక వాయిస్ ఇవ్వాలి, మనం దానికి అనుగుణంగా నడుచుకోవాలి, ప్రజలు కూడా అలాగే ఉండాలి అనేది వారి తాపత్రయం. వారు కూడా ఏదన్నా నారాయణ స్వామి వారు ఏదన్నా మాట అని అందరూ ఆశించాలి, క్షమించాలి. మీరందరూ సుభిక్షంగా ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు. అందులో మేము ఉంటామని నమ్ముతూ బాబాయికి ఇస్తున్నాం.
ఓం.